తప్పించి మొత్తం పదివేలు నువ్వే ఇచ్చినట్టుగా నీకు చరిత్ర ఉంటుంది. వాళ్ళ నిర్వహణకు ఆర్థికపరమైన కష్టాలను పోగొట్టిన అవుతావు. కానీ నిర్వాహకుడు చాలా డిఫరెంట్, చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది మనకు స్పాన్సర్స్ ఉంటారు, తర్వాత సహాయం చేసేటోళ్ళు ఉంటారు, పనులు పంచుకొని చేసేటోళ్ళు ఉంటారు. కానీ వాటన్నిటిని కోఆర్డినేట్ చేసి నిర్వహించడం అనేది చాలా పెద్ద టాస్క్, అది చాలా ముఖ్యం. అది ఈ శిక్షణలో మీకంటూ ఒక అనుభవంలోకి రావాలనే ఉద్దేశంతోనే ఒక విలువైన టాపిక్ని మీకు ఇవ్వడం జరిగింది. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం వరంగల్ హనుమకొండలో ఉన్న ముఖ్యమైన కార్యనాయకులైన మీరు మామూలుగా ఎప్పుడైనా ఒక కార్యక్రమం జరగాలంటే మొదట ఒక ఆలోచన పుట్టాలి. ఖరీదైన నిర్వహణ కంటే కూడా ఆలోచన చాలా విలువైంది. బ్రెయిన్లో ఒక ఆలోచన పుట్టాల, ఇది చెయ్యాలి అని. పుట్టిన ఆలోచన ఆచరణ సాధ్యమా కాదా అని సమాజం ముందు పెట్టాలి. మన దగ్గర వాళ్ళని కూడా తీసుకొని ఒక నలుగురు ఐదుగురితో ఈ ఆలోచన వచ్చింది, ఇది సాధ్యమా అసాధ్యమా, దీనికి అవసరం ఏంటి, దీనికి ఏం ఏర్పాట్లు చేయాలి, ఎలా దీన్ని ఎగ్జిబిట్ చేసి ఈ ఆలోచనకు రూపం ఎలా ఇవ్వాలి అనే ఆలోచన మనం చేయాలి. ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకోవాలి, తప్పకుండా చేయాలని. నిర్ణయం తీసుకున్న వెంటనే కార్యక్రమం ఏంటిది, కార్యక్రమం ప్రధాన లక్ష్యం ఏమిటి, ఎప్పుడు ఏ తేదీన జరపాలి, ఏ సమయానికి జరపాలి, ఎక్కడ జరపాలి, సమయం ఏంటిది, తేదీ ఏంటిది, ఎక్కడ, ఇవి చాలా క్లియర్గా నిర్వాహకుడికి ఒక కార్యక్రమానికి తప్పనిసరి. ఇవి అయిపోయిన తర్వాత దీని అవసరాలేంటి, నిర్వహణలో ఎదురయ్యే సమస్యల్ని ముందే ఊహించాలి. ఓ పెద్ద సమావేశం జరుగుతున్నప్పుడు కరెంటు సమస్య ఊహించలేదు, కరెంటు పోయింది. ఇప్పుడు హుటాహుటిన జనరేటర్ కాడికి పరిగెత్తుకొని తెచ్చేసరికి అరగంట అవుద్ది, కార్యక్రమం ఫెయిల్ అయిపోద్ది. ఒక దశలో అన్నీ అందుబాటులో ఉంటాయి, ఒక అగ్గిపుల్ల లేకపోవడం వల్ల ఆడ వెలిగించడం ఆగిపోయి ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ప్రభావం పడుతూ ఉంటుంది. మేము ఒకసారి మంచి గదులు ఏర్పాటు చేసినాం, గుడ్ నైట్ కాయిల్స్ తెచ్చినాం, కానీ అగ్గిపుల్ల వెలిగించడానికి అగ్గిపెట్టె ఎవరి దగ్గర ఒక దగ్గర ఉంటుంది అనుకున్నాం, కానీ ఎవరికి సిగరెట్ అలవాటు లేదు, ఎవరు తెచ్చుకోలేదు. మళ్ళీ ఒక గంట పాటు అవుట్స్కట్స్కి వెళ్ళి అగ్గిపెట్టె కొనుక్కొచ్చి వెలిగించుకొని ఆ గంట సేపు దోమలలో భరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నిర్వాహకుడికి అవసరాల మీద పూర్తి అవగాహన ఉండాలి, చుట్టూ ఉన్న వనరుల మీద ఒక అవగాహన ఉండాలి, మంచి నమ్మకస్తులైనటువంటి ఒక టీమును ఏర్పరచుకోవాలి, వాళ్ళకు పనులు అప్పగించి ఫాలో అప్ చేయాలి. కాబట్టి ఇవి అయిపోయిన తర్వాత మనకు అందుబాటులో ఉన్న వ్యక్తులు ఎంతమంది, ఒక మ్యాపే వేసుకోవాలి, ఎక్కడెక్కడ ఉన్నారు. మనకు ఒక ఇప్పుడు నేను ఇక్కడికి కేవలం వరంగల్ హనుమకొండ విలువ పిలిచాను, నా టార్గెట్ యాభై నాలుగు మందే.
కేవలం యాభై నాలుగు. ఇరవై ఏడు మండలాల నుంచి ఇరవై ఏడు మంది వచ్చినా నాకు ఒక్కొక్కరైనా ఒక్క మండలం నుంచి ఒక్కరు వచ్చినా చాలు అనేది నా ఉద్దేశం. మనం ముప్పై తొమ్మిది మందిని మమ్మల్ని కలిపితే ఒక నలభై మంది మనం వచ్చాం నిన్న ఈరోజు కలుపుకొని. అంటే నేను టార్గెట్ ఇంతే పెట్టుకున్నాను, అప్పుడు స్పష్టత వస్తుంది కదా. కాబట్టి మీకు ఒక కార్యక్రమ నిర్వహణ అనగానే బ్యానర్లు, ఫ్లెక్సీలు, డబ్బులు, చందాలు, చందా బుక్కులు, డయాసులు, ఆ కరపత్రాలు, వాల్ పోస్టర్లు, మైకులు, ఆ వాళ్ళకి స్నాక్స్లు, వాటర్ బాటిళ్ళు, రూములు, ట్రావెల్స్లు, ఆ అతిథులు, వాళ్ళని పికప్ చేసే కార్లు, బైకులు, పెట్రోలు, ర్యాలీలు, జెండాలు, ఇవన్నీ మైండ్లోకి వస్తూ ఉంటాయి. అయితే ఇవన్నీ ఎప్పుడు వస్తాయి అంటే ఏడాదికి ఒకసారి జరిగే భారీ బహిరంగ సభలకు సాధ్యం, లేదా మన బలాన్ని ప్రదర్శించడానికి అవసరం, లేదా మన బలగాన్ని చూపించాల్సి వచ్చినప్పుడు, లేదా ఒక అవసరం ఏర్పడినప్పుడు ఇవన్నీ అవసరం. కానీ ప్రాథమిక దశలో మనుషులు అవసరం. ఆ మనుషులను ఎలా కదిలించాలి? ఒకసారి ఒక మూడు రోజుల పాటు, ఒక నాలుగు రోజుల పాటు నువ్వు ఈ మండలంలో ఉన్న వాళ్ళందరినీ వ్యక్తిగతంగా బైక్ మీద వెళ్ళి కలిసిరా. నువ్వు ఈ మండలంలో ఉన్న ఈ పదిహేను మందిని వ్యక్తిగతంగా వెళ్ళి కలిసిరా. ఉత్తగా ఫోన్ చేసి ఎవరైనా చేస్తారు, ఉత్తముచ్చట. వాట్సాప్లో పెట్టినాం డన్ అని అన్నాడు కదా, డన్ అంటే డన్ కాదు, డిన్ను కాదు. నీ ముఖం తెలియని వ్యక్తి వస్తా అంటే వస్తాడో రాడో తెలియదు. ముఖం తెలిసిన వ్యక్తి వస్తా అంటే సగం వరకు వస్తా అన్నట్టు అర్థం, సగమే. ఓన్లీ వాట్సాప్లో వస్తా అంటే గాలిలో ఇచ్చిన మాటల్లాగా దానికి ప్రాధాన్యత ఇయ్యరు. ఒక పేపర్ మీద రాసుకున్న దానికి ఉత్త నోటి మాటకు తేడా ఉంటుంది కదా. నీకు ఇప్పుడు ఒక పది రూపాయలు ఇచ్చి రేపంటే మర్చిపోతాం, లేదా తర్వాత ఇస్తాం అనుకుంటారు. కాగితం మీద డేట్ వేసి రాస్తే ఓ లెక్క ఉంటుంది. ఇంకా దానికి ఒక ఆర్డర్ ప్రకారం నాలుగు పెద్ద మనుషులతో రాస్తే, లేదా ఎంటీ చెక్ కూడా తీసుకొని ఇస్తే కేసు కూడా వేసే పరిస్థితి. కాబట్టి మనుషులను కనెక్ట్ కావాలి. కలిసి ఒక చిన్న చీటీ ఈ పేపర్లో నాలుగు నాలుగు ఇన్విటేషన్ కార్డు వస్తాడు కొట్టించుకోవాలి, ఇంతే. ఆ నాలుగు ఇన్విటేషన్ కార్డు కూడా కార్డు రూపంలో కాకుండా మామూలు ఇదే జిరాక్స్ తీసుకోవాలి, నాలుగు ముక్కలు కట్ చేసుకోవాలి, తప్పకుండా రండి అని ఆయన పేరు రాసి బ్రదర్ రండి అని ఒక ఫోటో తీయాలి. పలానా రోజు ఎలాగో ఇప్పుడు రేపు పదకొండో తారీఖు ముస్లింల పండుగ ఉంది, రంజాన్ పండుగ సెలవు ఉంది ఆ రోజు పదకొండు రోజు. అదో రోజే మహాత్మా జ్యోతిరావు పూలే గారి పుట్టినరోజు జయంతి ఉంది. కాబట్టి మీరు రండి, తప్పకుండా రండి అని ఒక చిట్టి ఇయ్యి, ఇలాంటి ఒక బుక్ పట్టుకో, పట్టుకొని ఆయన పేరు వివరాలు రాసి ఆహ్వానం అని పైన రాసి ఆయన పేరు వివరాలు రాసి ఆయన ఒక సంతకం పెట్టి, తప్పకుండా రండి బ్రదర్, మీ నలుగురు స్నేహితులను పిలవండి, నేను వస్తున్నానని వాళ్ళని కలిసి వాళ్ళ సంతకాలు ఈ బుక్లో రాసుకో, ఒక పేపర్లో రాసుకో, వాట్సాప్లో పెట్టుకో, ఇగో ఇక్కడే మనం అని చెప్పి ఆ లొకేషన్ వీడియో తీసి పెట్టు, ఇగో ఆ మహానుభావుడి యొక్క ప్రత్యేకత ఇది అని ఓ పోస్టర్ పెట్టు, ఖర్చు లేకుండా డి డిజైన్ చేసింది. తర్వాత సేకరించిన వీడియో పెట్టు, యూట్యూబ్ క్లిప్ పెట్టు, వాళ్ళతో మాట్లాడు, బ్రదర్ వస్తున్నారా, రేపు వీలవుతుందా, మరి ఎలాగే రంజాన్ పండుగ స్కూల్ సెలవు కదా మీరు రండి, కాలేజ్ సెలవు కదా మీరు రండి అన్న, మీరు రకరకాల ఉద్యోగాలు చేస్తారు ఎట్లాగో సెలవు కదా రండి. ఒకవేళ మీరు ఉద్యోగంలో ఉన్నా మనం ఎర్లీ మార్నింగే చేసుకుందాం, ఎండాకాలం కాబట్టి ఉదయం ఏడు గంటలకే అందరు తప్పకుండా రావాలి. మనం ఆడ కలిసి నేనే క్యాన్లో టిఫిన్ వేసుకొని వస్తున్నా, యాభై మందికి గోధుమ రవ్వ వేసుకొని వస్తున్నా, ఒక can water పట్టుకొని వస్తున్నాం ఆడ, ఆనే కలిసి టిఫిన్ చేద్దాం. మీరు ఇంటికాడ బ్రష్ చేసుకొని స్నానం చేసి రండి ఇంటికి. పొద్దునేడింటికి వేసుకొని తొమ్మిది గంటలకు క్లోజ్ చేసుకొని మళ్ళీ ఎవరి పనికి వాళ్ళం ఈ నుంచే డ్యూటీకి పోదాం. ఒక గంట లేట్గా వస్తామని చెప్పారు మీ డ్యూటీ కాడ. మళ్ళీ పది పదకొండు గంటల వరకు మీరు ఇంటికి వెళ్ళిపోతారు. మీరు తప్పకుండా రండి, మీ స్నేహితులను తీసుకొని రండి, వీలైతే భార్య పిల్లల్ని తీసుకొని రండి, సెలవే కదా, మీ పిల్లల్ని కూడా తీసుకుని రండి, పూలేకి జయ్యందాం. అందరూ ఒక పోస్టరు గుండ్రగా చుట్టుకునేటట్టు ఉండేటువంటి ఒక పోస్టరు, ఆ ఒక ఫీట్ ఇటు, ఒక ఫీట్ నర ఇటు, ఒక ఫీట్ నర ఇటు, ఒక ఫీట్ వెడల్పుతో మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటోలు పది తీసుకుందాం. పది ఫీట్ల బ్యానర్లు వస్తాయి, కట్ చేసుకుందాం. తర్వాత ఇద్దరు దంపతులతో ఉన్న ఫోటోలు ఏమైనా ఉన్నాయా అవి తీసుకుందాం. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకుందాం. కింద ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని టైప్ చేసుకుందాం. ఒకటే బ్యానర్ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అని పెడదాం. అందరికి అదే పర్మనెంట్గా ఉండేటట్టు వచ్చే సంవత్సరం కూడా పనికేస్తట్టు పెట్టుకుందాం. లేదా మరుసటి రోజు ఆ తెల్లారు ఎక్కడైనా జరిపితే ఆడ కూడా పెట్టుకునేటట్టుగా కూడా చేయించుకుందాం. ఇది నీ బాధ్యత, ఇది నీ బాధ్యత. అసలు ఖర్చులు లేకుండా నిర్వహించుదాం. మంచినీళ్ళు ఒకరు బాధ్యత తీసుకొని నువ్వు రెండు క్యాన్లు తెచ్చిపెట్టు, ఓ జగ్గులు రెండు వాటర్ బాటిల్ పెట్టుకుందాం, అంతే, అనవసరం ఖర్చులు వద్దు. పొద్దున ఏడు గంటలకే ములుగు రోడ్డు కాడ మనము, కాకతీయ యూనివర్సిటీ కాడ వాళ్ళు, ఈడ వీళ్ళు పూర్తి చేసుకొని పబ్లిక్ గార్డెన్కి రావాలి, వాళ్ళు ఆడ పూర్తి చేసుకొని పబ్లిక్ గార్డెన్కి రావాలి. అందరూ కలిసి పబ్లిక్ గార్డెన్ వేణుమాధవ కళ్యాణ ప్రాంగణం దగ్గర కూర్చుండి ఆ పార్క్ కాడ కాస్త ముచ్చట పెట్టుకుని అందరం ఆడ టిఫిన్ చేయాలి. ఆడ అందరం ఒక గ్రూప్ ఫోటో దిగి ఎటలో మటు మనం వెళ్ళిపోవాలి. దీనికి మనం మన నాయకుడు వస్తే వస్తాడు, లేకపోతే లేదు, ఆయన రాకుండా కూడా మనం నిర్వహించాలి అని చెప్పేసి ఒక ప్రణాళిక రాసుకోవాలి. ఎవరెవరు ఏమేం చేయాలి, ఐదు నిమిషాలు నువ్వు మాట్లాడాలి, మూడు నిమిషాలు నువ్వు మాట్లాడాలి, మూడు నిమిషాలు నువ్వు మాట్లాడాలి. మనం మన సంఖ్యాబలాన్ని చూపించాలి. ఎవరి చొక్కా వాళ్ళు వేసుకొని రావాలి, ట్యాగ్ ఉన్న వాళ్ళు అందరూ తప్పకుండా పెట్టుకొని రావాలి, గుర్తు చేయాలి. ఆ రోజు లేని వాళ్ళకి ఎన్ని ట్యాగులు అవసరం ఉంటే మనం తెప్పించుకోవడానికి ఎన్ని డబ్బులు అయితే తీసుకోవాలి. ఎక్కువ డబ్బుల గురించి ఆలోచించొద్దు, డబ్బులు కలెక్ట్ చేయడానికి గురించి ఆలోచించొద్దు, ఖర్చు పెట్టడానికి గురించి ఆలోచించద్దు. ఒక టిఫిను, వాటర్ అంతే, వాటర్ బాటిల్ కూడా వద్దు, క్యాను, రెండు జగ్గులు, ఒకటే బ్యానర్. ఆ బ్యానర్ కూడా సపరేట్గా కొట్టి అక్కర్లేదు, పాతదే ఒకటే, మన జిల్లా బ్యానర్ ఒకటే ఉంది, అది చాలు, దాని మీద ఫోటో ఉన్నది కదా మహానుభావుడిది, ఇంతే కావాలి. ఇలా మీరు కార్యక్రమం అనగానే జనాలను కనెక్ట్ అయ్యి జనాలను తరలించి మన కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ప్రధానం కావాలి తప్ప ధనం ప్రధానం కావద్దు, జనం ప్రధానం కావాలి. ఎక్స్పోజర్ ప్రధానం కావద్దు, సబ్జెక్టు ప్రధానం కావాలి. మనం చెప్పుకోవడం కాదు, ఆ కార్యక్రమాన్ని డిసిప్లిన్ చూసి చూసిన జనాలు చెప్పుకోవాలి. నోటి మాటతో మాట్లాడుకుంటే చెప్పిన వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటారు. టీవీలో చెప్పేటలే వెరీ గుడ్ అని అంటే అది వెరీ గుడ్ కాదు. అదే చూసి అరే వాళ్ళు రాబాయ్ నిరాడంబరంగా నిజంగానే వాళ్ళు వంద రెండు వందల మంది వస్తారు, సింపుల్గా ఇలా డింగ్ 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 అని వస్తారు, ఒక్కలే లీడర్ ఆడికి వస్తాడు, దండేస్తాడు. ఆ దండ కూడా వీళ్ళు పైసలు పెట్టి ఐదు వందలు పెట్టి కొనుక్కోరారు, వాళ్ళ ఇంటికాడ నుంచేలే పట్టుకొస్తారు. అది కూడా మహిళలతోటే వేయిస్తారు.
మంచి నినాదాలు భలే ఇస్తారు. తర్వాత ఎవరు వాళ్ళు ఇట్లా పట్టుకుంటారు, ఆ నుంచే ఒకరికొకరు ఇట్లా నడుచుకుంటారు డైరెక్ట్ ములుగు క్రాస్ రోడ్ కా నుంచి వెళ్ళి పబ్లిక్ గార్డెన్ కాడికి వస్తారు. కాకతీయ యూనివర్సిటీ క్రాస్ నుంచి వెళ్ళి వీళ్ళు పబ్లిక్ గార్డెన్ కాడికి వస్తారు. ఆడ టిఫిన్ చేస్తారు, ఎవరు వాళ్ళు తింటారు, కూర్చుంటారు, ఫోటోలు దిగిపోతారు. అరే వాళ్ళ సిస్టమ్ బాగుందే అని అనుకోవాలి. టక్కున ఫోటో దిగినామా, ప్రెస్కి ఇచ్చినామా, ప్రెస్ మీట్ పెట్టినామా, ప్రెస్కి ఇచ్చినామా, రెండు వేల ఐదు వందలు పెట్టి ప్రెస్ క్లబ్లో అపాయింట్మెంట్ తీసుకున్నామా, వాళ్ళకు ఒక పరపత్రం టైప్ చేయించి ప్రింట్ తీసి ఇచ్చినామా. దానికోసం మళ్ళీ మళ్ళీ అసలు ఎందుకు? నువ్వు మనం నలుగురం మళ్ళీ నాలుగు సార్లు కలుసుడు కాదు. మనం జనాల దగ్గరికి పోవాలి, ఊళ్ళకు పోవాలి, మండలాలకు పోవాలి, మన కార్యకర్తల దగ్గరికి పోవాలి. ఓ రోజు వీళ్ళ ఇంటికి పోయి కూర్చోవాలి, ఆ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడాలి. ఓ రోజు వాళ్ళ ఇంటికి పోవాలి, ఆయనకు ధైర్యం వస్తుంది. అరే వాళ్ళ ఇంటికి పది ఇరవై మంది వచ్చారు, ఇప్పుడు మీరు నిన్న నుంచి ఇవాళ వరకు యాభై మంది వచ్చిపోతున్నారు. అరే నరేష్ అంటే మామూలు వాడు అనుకుంటే మామూలుగా మనతో కూర్చొని మాట్లాడుతుంటే అరే ఎక్కడెక్కడ నుంచో పెద్ద పెద్దోళ్ళు కార్లు బైకులు వేసుకొని వచ్చి కూర్చుని పోతున్నారు, ఏదో ఉన్నదే అనే ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది కదా. కాబట్టి ఆ సోషల్ భద్రతని, బలాన్ని మనం అందించుకోవాలి. ఆ క్రమంలో ప్రాథమిక అవసరాలు ఉంటాయనుకున్నప్పుడు ముందుగా అందరమే తలా వంద ఐదు వందల ఒక నిర్వాహకుడి చేతులు వేసేయాలి. నువ్వే ముందు కూడా చేసేయనాలి చేసేటోనికి. చేసేటోడు పైసలు లేని కారణంగా ఆగిపోవద్దు. పైసలు అందరం సంపాదించగలుగుతాం, కానీ పని ఒకడే చేయగలుగుతాడు కదా. పైసలు అందరం సంపాదించగలుగుతాం, సహాయం చేయాలంటే అందరం సహాయం చేయగలుగుతాం, కానీ చేసేటోడు ప్రధానం కదా. కాబట్టి మనందరము ఉపన్యాసకులుగా మారాలి, నిర్వాహకులుగా మారాలి, అడుగడుగున దాన్ని అప్పటికప్పుడు సరిదిద్దే వాళ్ళుగా మారాలి, దాన్ని సక్సెస్ చేయడం గురించి ఆలోచించాలి. అలాగే ఏప్రిల్ ఫోర్టీన్త్కు సంబంధించి ముందు రోజు రాత్రి అందరూ హైదరాబాద్ చేరుకోవాలా. రాత్రి పన్నెండింటికి రారి, దోమల నిద్ర లేకుండా మేము ఉంటాం, పొద్దుగాల రాత్రంతా నించొని ప్రయాణం చేస్తాం. ఆడికి వచ్చినాక ఏడో ఫ్రెష్ అప్, ఏడ ఫ్రెష్ అప్ అవుతావు నువ్వు, ఏడ ఫ్రెష్ అప్ అవుతావు నువ్వేనో ఉండి ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేసి వచ్చేది అక్కడ ప్రోగ్రామ్ ఉంటుందా? ఆరు గంటల కంటే ఆరు గంటలకే, లేట్గా వస్తే నువ్వు ఏడు గంటల వరకు వచ్చే వరకు ఆడ ఎవడు ఉండడు నువ్వు చూసేసరికి. ఆ నుంచి వస్తాం, ఏడు గంటల వరకు ర్యాలీ చాలా అయిపోతాం, పాల్గొంటాం. ఎనిమిది గంటలకు దండెత్తాం, నినాదాలు ఎత్తాం. తొమ్మిది గంటల వరకు అందరూ ఎక్కడికక్కడ టిఫిన్ చేసేస్తారు. ఎటోళ్ళటో ఓ టీము ట్యాంక్ బండ్ చూడడానికి పోతుంది, ఓ టీము గోల్కొండ చూడడానికి పోతుంది, ఓ టీము చార్మినార్ సాలార్జంగ్ మ్యూజియం చూడడానికి పోతుంది, ఒకరు బుద్ధ నగర్కి లుంబిని పార్కు ఎన్టీఆర్ గార్డెన్కి పోతారు. అలా సరదాగా మీ ఇష్టమైనట్టు చూసి హాయిగా ఇంటికి వెళ్ళండి అని చెప్తాం అంతే. ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే మన ప్రోగ్రాం. అది కూడా గవర్నమెంట్ ప్రోగ్రామ్ కాబట్టి, ఆ రోజు పుట్టినరోజు కాబట్టి ఆ పెద్ద విగ్రహాన్ని మనం సామూహికంగా చూడడానికి పోతున్నాం అంతే. ఆడ పెద్దగా పర్మిషన్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం ఆడ అలచల్ చేయాల్సిన అవసరము లేదు. జస్ట్ ఆయన బర్త్డే రోజు కూడా విగ్రహం చూడడానికి పోమా? కాబట్టి మనందరం ఎవరికి వాళ్ళ మాడికి పోవాలి. నా కోసం రా, ఆయన వచ్చినా నేను ఆగినా, నీకెందుకు లేట్ అయిందిరా ఆయన అంటే, నేను ముందే వచ్చినా కానీ మన శంకరలింగం రాలేదు అందుకని ఆగినా, రాజ్ కుమార్ రాలేదు ఆయన, ముగ్గురు లేట్ అవుతారు, మీరిద్దరు ముందు రెడీ అయ్యొచ్చా ఒక్కరి కోసం ఆగి ముగ్గురు లేట్ అవుతారు, దేనికి లాభం మీరు?
ఎక్కడికక్కడ అక్కడికి పోయి రీచ్ కావాలి, అక్కడ కలుసుకోవాలి. నువ్వు మధ్యలో కలుసుకోవాలనుకున్నావు అనుకో, ఒకరు చూసి ఒకరు, ఒకరు చూసి ఒకరు ఆడనే ఆగిపోడు ఉంటుంది. కాబట్టి నీ టార్గెట్ మనం ఇలా నలభై మంది ఉన్నాం, ఇరవై మంది ఈ జిల్లా కమిటీ, ఇరవై మంది ఈ జిల్లా కమిటీ. నువ్వేం చేస్తారో తెలియదు, పది మందిని పిలుచుకోవాలి, నీ బాధ్యత. మనం ఇరవై మంది ఆడ రెండు వందల మంది బ్లాక్ షర్ట్స్తో ఉండాలి. లెక్క ఎవరి చిట్టి వాళ్ళు ఎవరు వస్తారో అని పనిని పంచుకోవాలి. వాళ్ళు నువ్వు కలిసి వచ్చినావా సెల్ఫీలు దిగి పెట్టు, ఎవరు వస్తారో అనాల. మీ స్కోపే చాలా చిన్నది. ఇట్లా మీ గుండం ఇట్లా గుండం గీస్తే వరంగల్ హనుమకొండ గీస్తే యాభై కిలోమీటర్ల లోపే ఉంటుంది మొత్తం వ్యవస్థ అంతా. వంద రూపాయల పెట్రోల్ పోయిస్తే నువ్వు పోయేస్తావు కలిసి రావడానికి. పది రోజుల టైం ఉంది. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, అన్ని జిల్లాలలో కూడా ఏ జిల్లాకు ఆ జిల్లా జరపమనే పిలుపునే ఇస్తున్నాం. కాబట్టి ఇక్కడ రెండు జిల్లా కమిటీలు ఏర్పడ్డాయి కాబట్టి మీరు అలా ఆలోచించాలని, నిర్వహణకు సంబంధించి మనం చక్కటి ట్రైనింగ్ క్యాంప్ కూడా పెట్టుకుందాం. చాలామంది అడుగుతున్నారు జీవ పరిణామం గురించి ఒక క్లాస్ జరగాలని, మానవుని పుట్టుక ఎలా జరిగింది, ఎలా జరిగింది, ఎలా పరిణామం చెందింది అనే అంశం. కోతి నుంచి మనిషి వస్తే ఇప్పుడు ఉన్న కోతి నుంచి మనిషి ఎందుకు వస్తాడని వాడు కూడా ఏదో ఒక వచ్చిన ఎత్తడు, మనం ఏమో తెలియని లెక్క ఉండాలి. మనం కోతి నుంచి మనిషి వచ్చినా మనం ఎందుకు చెప్పాలి, ఎట్లొచ్చినో చెప్పురా బాబు అనాలి మనమే. వాడు చెప్పాల్సిన వాడు, వాడు నమ్ముతున్నాడు కదా, ఏది నమ్ముతున్నాడో మనకు వివరించాలి. మనం ఇది నమ్ముతున్నామని అనట్లేదు, ఇది దగ్గరగా ఉంది అనుకుంటున్నారు అంతే. అలాగే ఆ విశ్వం ఆవిర్భావం గురించి చెప్పుకోవాలి, మన సంఘం నియమ నియమ నియమావళి గురించి కూడా చెప్పుకోవాలి, మనం ప్రత్యామ్నాయ సంస్కృతి గురించి చెప్పుకోవాలి, చార్వాక లోకాయతుల చరిత్ర చెప్పుకోవాలి, ప్రపంచ చరిత్ర చెప్పుకోవాలి, సమకాలీన రాజకీయ చరిత్ర చెప్పుకోవాలి, భారతదేశ చరిత్ర చెప్పుకోవాలి, అందులో నాస్తికోద్యమ చరిత్ర చెప్పుకోవాలి, సంఘ సంస్కరణ ఉద్యమ చరిత్ర చెప్పుకోవాలి, మహానుభావుల చరిత్ర చెప్పుకోవాలి, మన చరిత్ర కూడా చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్యం గురించి చెప్పుకోవాలి, ఆర్థికం గురించి చెప్పుకోవాలి, బతుకుదెరువు గురించి చెప్పుకోవాలి, మానవ సంబంధాల గురించి చెప్పుకోవాలి, చక్కటి కుటుంబ నిర్వహణ గురించి చెప్పుకోవాలి, రాజ్యాంగం గురించి చెప్పుకోవాలి, చట్టాలపై అవగాహన గురించి చెప్పుకోవాలి, న్యాయ వ్యవస్థ మీద అవగాహన మీద చెప్పుకోవాలి. ఇలా మనిషి జీవితంలో పుట్టుక నుంచి చావు వరకు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేప్పటి వరకు తానుండే ఈ సమాజానికి ముడిపడి ఉండే అనేక అంశాల మీద మంచి ఆహారం, ఆరోగ్యం మీద చెప్పుకోవాలి. మనం చెప్పుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి, మెరుగుపరచుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి. వీటన్నిటితో పాటు మనందరం కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా అనేక పండగలు జరుపుకోవాలి. ప్రత్యామ్నాయ పండగలు, విజ్ఞాన టూర్లు వేయాలి, వినోద టూర్లు వేయాలి, చారిత్రక టూర్లు వేయాలి. చేయాల్సిన పని ఎంతో ఉన్నదని నేను చేయగలను, నేను చేస్తాను, ఎలా చేయాలో నాకు తెలుసు అనే ప్రాథమిక అవగాహన కోసమే ఈ ఈ గుప్పెడు మందితో face to face, eye to eye contact కావాలని, పర్సన్ టు పర్సన్ ఇంటరాక్ట్ కావాలని మేము ఒక యాభై మందితో ఈ రెండు రోజుల సభలు పెట్టాలనేది డిసైడ్ చేసినాం. మరి దాంట్లో ముప్పై ఐదు నలభై మంది రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. మేమైతే అనుకుంటున్నాం మా ఇల్లు చూడడానికైనా వచ్చారని. మా మేము ఇన్ని రకాలుగా కండిషన్స్ పెట్టినా అందరూ పల్లెలు తీసుకొని వచ్చిర్రు.
చెద్దర్లు తీసుకొని వచ్చారు, ఈయనే పడుకున్నారు. పక్క పొంటి ఊరైనా కూడా ఈయనే పడుకొని మన వాళ్ళతో గడిపిర్రు. కొంతమంది తెల్లవార్లు ఉండి ఉదయం ఉద్యోగ సమయానికి సెలవు లేక వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా ఇవి మొదటి అడుగులు. మనం ఇంకా బలంగా చాలా ముందుకు పోదామని, ఇదే మండలము, ఇదే ఊరు, నా ఇల్లు ఇదే. ఏ ఆపద కాలంలో అయినా, ఏ కష్టకాలంలో అయినా, ఏ అత్యవసర కాలంలో అయినా తప్పకుండా ఈ ఇంటికి మీరు రావచ్చు. నేను తినేది చెరుసగం తిందాం. ఈ ఇల్లు మన అందరిది, ఈ ఆఫీసు మన అందరిది. నేను వీలైనంత మట్టుకు మీకు అందుబాటులో ఉండడానికి, ఒక మాట సాయం చేయడానికి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని, మీ మీ మండలాల్లో మీరే ఇన్ఛార్జీలు, కోఆర్డినేటర్లు, మీరు ఇప్పుడు జిల్లా బాధ్యతలు తీసుకున్నారు. ఈ స్ఫూర్తితో ముందుకు సాగాలని మీ అందరినీ కోరుతూ, చాలా చక్కగా నిన్న ఉదయం నుంచి ఇప్పటిదాకా రకరకాల దశల్లో ఫోన్లు చేయడం కానీ, డిస్కస్ చేయడం కానీ, క్వశ్చన్స్ అడగడం కానీ, అభిప్రాయం చెప్పి ఇంటర్వ్యూ చేయడం కానీ అనేక విషయాలు చాలా బాగున్నాయి. మీ అందరికీ ఉద్యమాభివందనాలు. జై భీమ్. జై భీమ్.